Hi hello welcome back to Lopamudra embroidery. Please first time మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Lopamudra embroidery ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. సారీ అండి, ఇవాళ లైవ్ లేదు. మా పాపకి కొంచెం ఫీవర్ అండ్ కోల్డ్ ఉంది, అందువల్ల ఏంటంటే లైవ్ అనేది చెయ్యట్లేదండి. మనకి ఫస్ట్ పిల్లలు ఇంపార్టెంట్ కదా. తనని ఇవాళ నేను కొంచెం రెస్ట్ అంటే తనని చూసుకోవాలని అనుకున్నానండి, అందువల్ల ఇవాళ లైవ్ చేయట్లేదు, సారీ. రేపు లైవ్ చేస్తానండి, ఓకేనా? రేపు అయితే లైవ్ ఉంటుంది, ఇవాళ అయితే లైవ్ లేదండి. లైవ్ లైవ్ కోసం చూ చూస్తున్న వాళ్ళ కోసం అయితే సారీ అండి. వైట్ బ్లౌజ్ అండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది ఇవి. ఇవాళ మీకు ఇవి ఆఫర్ ఇస్తున్నానండి. స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్, స్టిచబుల్ బ్లౌజెస్, వీటిలో ఆల్ మిక్స్డ్ బ్లౌజెస్ ఉన్నాయండి. లైక్రా ఉన్నాయి, లైక్రా తక్కువ అంటే కొంచెం లైక్రా కొంచెం క్వాలిటీ తక్కువ లైక్రా ఉన్నాయి అండ్ వెల్వెట్ ఉన్నాయి అన్నమాట. అలా మిక్స్డ్ ఐటెంలో ఉన్నాయి. అండ్ శారీ క్లాత్ ఉంటుంది కదా, ఆర్గంజా టైప్, ఆ టైప్ కూడా ఉన్నాయి. మిక్స్డ్ ఐటమ్ ఉన్నాయండి. మీకు ఈ మిక్స్డ్ ఐటమ్ వచ్చేసి L, X L, double X L, triple X L దాకా ఉన్నాయండి. ఎల్ ఇది వచ్చేసి ఎక్స్ఎల్ అండి. L, X L, double X L, triple X L దాకా ఉన్నాయి. మీకు ఏంటంటే ఇవి ఏవైనా వీటిలో టూ బ్లౌజెస్ తీసుకుంటే త్రీ హండ్రెడ్కి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మూడు వందలకి రెండు బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ త్రీ హండ్రెడ్కి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? ఇవి డబుల్ ఎక్స్ఎల్ అండి. మీకు సైజ్తో సగా కావాలి అనుకున్నా, మీకు ఫొటోస్ కావాలనుకున్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీ ఫొటోస్ సెండ్ చేస్తాను. అండ్ ఎక్స్ఎల్ కావాలనుకున్న వాళ్ళకి ఎక్స్ఎల్ సెండ్ చేస్తాను. త్రిబుల్ ఎక్స్ఎల్ టూ బ్లౌజెసే ఉన్నాయండి. ఎల్ కావాలనుకున్న వాళ్ళకి ఎల్ ఎల్ సెండ్ చేస్తాను. ఇది వచ్చేసి ఎల్ అండి, ఎల్ సైజ్, ఓకేనా? ఇలా సైజుని బట్టి మీకైతే నేను సెండ్ చేస్తానండి. త్రీ హండ్రెడ్కి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. స్టిచ్చింగ్ స్టిచబుల్ బ్లౌజెస్ అండి. వన్ డే మొత్తం హ్యాపీగా కేర్ చేయొచ్చండి, ఓకేనా? ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. హ్యాండ్ చూసారా ఇలాగుంది. సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్. వీటికి మనకి శారీ క్లాత్ వచ్చిందండి, ఓకేనా? అందుకనేసి మేము ఏం చెప్తున్నానంటే ఆల్ మిక్స్డ్ ఐటమ్ అనమాట ఇవి. అందుకనేసి ఇది లైక్రా, ప్యూర్ లైక్రా వస్తుంది. ఆల్ మిక్స్డ్ ఐటమ్ వస్తుందండి. ఏవైనా కానివ్వండి, బోట్ నెక్ ప్యాటర్న్ వస్తుంది, ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది. మనకి ఎక్కడ హుక్స్ ఉండవండి, హుక్స్ కానీ జిబ్బు కానీ ఎక్కడ ఉండవండి. మనం డ్రెస్ ఎలా వేర్ చేస్తామో అలా వేర్ చేయాలి. బోట్ నెక్ ప్యాటర్న్ వస్తుంది. ప్రతి బోట్ నెక్కి మనకి ఇలా చిన్నగా లేస్ అనేది వస్తుందండి. ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది, ఓకేనా? ప్రిన్సెస్ కటింగ్ వస్తుందండి. త్రీ హండ్రెడ్కి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఇది.
త్రీ హండ్రెడ్కి two blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఇది కూడా డబల్ ఎక్స్ఎలే అండి.
పామప్ప
ఇది త్రిబుల్ ఎక్స్ఎల్. త్రీ హండ్రెడ్కి ఏమొస్తున్నాయని స్టిచ్చింగ్ చేయించుకుంటేనే రావట్లేదు. అవి త్రీ హండ్రెడ్కి మన దగ్గర టూ బ్లౌజెస్ వస్తున్నాయి కదా. హ్యాపీగా బుక్ చేసుకోండి. క్లాత్ చాలా బాగుందండి, చూడండి మెత్తగా చాలా బాగుంది. అండ్ స్టిచబుల్ అండి, ఇలా సాగుతూ ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి
దళపతి.
ఇదిగోండి, మరీ అంత పతలాగా ఉండదు, మరీ అంత మందం ఉండదండి. స్టిచబుల్ కొంచెం సాగుతూ ఉంటుంది. కాస్ట్ కేవలం త్రీ హండ్రెడ్కి two blouses all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, లైవ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సారీ అండి. ఇది వచ్చేసి ఎల్ అండి, ఇది వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ అండి. ఓకేనా? Thank you so much అండి. బాయ్ బాయ్. రేపు లైవ్లో కలుద్దాము.
అందరి.